హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం kandi pachadi ఎలా చేయాలో చూసేద్దాం. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిలో ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ అలా ఏవి కూడా వేయమన్నమాట. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక స్పూన్ జీలకర్రని అలాగే ఒక స్పూన్ ధనియాలని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ధనియాలు జీలకర్ర ఈ విధంగా కాస్త వేగిపోయిన తర్వాత అందులో ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇలా ఒక కప్పు కందిపప్పును తీసుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ దోరగా అంటే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కందిపప్పు ఎంత బాగా వేగితే పచ్చడి అనేది అంత కమ్మగా ఉంటుంది. ఫ్లేమ్ని హైలో పెట్టి వేయించామంటే పప్పు అనేది పై పైన వేగుతుంది, కాకపోతే లోపలంతా పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అయితే అంత బాగుండదు. చూడండి, ఇక్కడ కందిపప్పు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఇలా మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించిన ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసి మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించిన కందిపప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కందిపప్పుని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టిన చింతపండుని వేసుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పచ్చడినంతా కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు మనం తిరుగువాత వేసుకోవాలి. తిరుగువాత కోసం ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పుని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ తిరుగువాత అంతా కూడా వేగిపోయింది. ఆ తర్వాత ఇందులో ఇంగువ, కొన్ని కరివేపాకు రెమ్మల్ని అలాగే ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా ఎంతో కమ్మగా ఉండే kandi pachadi రెడీ. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.